ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్రాపర్టీ Vijayawada kanckikacherla దగ్గర జుజ్జూరు నుండి వెల్లంకి వెళ్ళే తార్ రోడ్డు face ఉంటుందండి. 9 ఎకరాలండి. ఇది నార్త్ ఈస్ట్ కార్నరు ల్యాండ్ అండి. ఇది అగ్రికల్చర్ ల్యాండ్. నార్త్ వచ్చి తార్ రోడ్ అండి, బస్ రోడ్డు. ఈస్ట్ వచ్చి డొంక రోడ్ అండి. ఇది జుజ్జూరు నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. వెల్లంకికి జుజ్జూరుకి మధ్యలో ఉంటుందండి. వెల్లంకి నుండి కూడా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రాబోయే ORR నుంచి కూడా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది కంచికచర్ల నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అగ్రికల్చర్ ల్యాండ్. దీనికి 5 బోర్లు ఉందండి. కరెంటు ట్రాన్స్ఫారం కూడా ఉందండి. ఇది వచ్చి మీకు ఒక ఎకరం వచ్చి ఓనర్ గారు 80 లక్షల రూపాయలు చెప్తున్నారండి, నెగోషియబుల్. మీకు ఈ ప్రాపర్టీ వివరాలు డిస్క్రిప్షన్లో ఇవ్వడమైంది. అది చూసి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరు. మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.